అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో అగ్ని ప్రమాదం శారదా నగర్ పోస్ట్ ఆఫీస్ ఎదురు బిల్డింగ్ లో చెలరేగుతున్న మంటలు అగ్ని ప్రమాదం కారణంగా బిల్డింగ్ మొత్తం వ్యాపించిన దట్టమైన పొగ అగ్నిమాపక శాఖకు సమాచారం అందించిన స్థానికులు సంఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేస్తున్న అగ్నిమాపక సిబ్బంది ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది ఐదు ప్రాంతంలో ఫైర్ స్టేషన్కి ఫోన్ చేసి పోస్ట్ ఆపోజిట్ బేకరీ కేక్ షాప్ ముట్టుకొని దట్టమైన మంటలతో కాలిపోతుందని సమాచారం అందిందండి ఈ సమాచారం అందిన వెంటనే అగ్గిమాప కేంద్రం నుంచి హుటాహుటను బయలుదేరి ఈ సంఘటన స్థలానికి వచ్చి చూసేసరికి పొగలతో దట్టమైన మంటలతో ఈ షాప్ మొత్తం ముట్టుకొని ఉన్నదండి మేము వచ్చి వాటరు హోదేసేసి వాటర్తో అత్యంత త్వరగా ఈ మంటలను అదుపు చేయడం జరిగింది ఈ స్మోక్ మాత్రం చాలా ఇబ్బంది పెట్టిందండి సో దా దాన్ని గురించి తప్పించుకొని బ్యాక్ సైడ్ నుంచి మార్గం పెట్టుకొని మళ్ళీ మంటలను అదుపు చేసి ఈ షాప్ మొత్తం కూడా మంటల్ని కంట్రోల్ చేయడం జరిగిందండి నా పై పాత్రుడు వెంకటాడు పెట్టుకుంటాను మాకు ఉదయాన్నే ఒకరోడు ఫోన్ చేశాడు ఫైర్ అవుతుందని వచ్చి చూస్తే ఎక్కువ ఫైర్ అవుతుందండి మీ వెంటనే ఫైవ్ టేస్ని ఫోన్ చేశాడు ఫైవ్ టేస్కి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి కొంచెం మంటలు అదుపు చేశాడు మొత్తం మొత్తం ఫోన్స్ మొత్తం లోపలన్నీ కలిపేయండి ఫ్రిడ్జ్లు ఏసీలు సీలింగు మొత్తం మెటీరియల్ అంతా కాలిపోయాయి మొత్తం అలాగే మొత్తం లోపల పదిహేను లక్షలు ఉంటాయండి సామాన్లు పదిహేను లక్షలు ఉంటాయి ఫ్రిడ్జ్లు అన్నీ మెటీరియల్ కలిపి ఫ్రిడ్ ఏసీలు ఏసీలు రెండు ఫ్రిడ్జ్లు ఓవెన్లు మెటీరియల్ అన్నీ మొత్తం అన్నీ కాలిపోయాయి